Praise lord, అందరికీ వందనాలు. మరొక కొత్త స్టోరీ తోటి మీ ముందుకు వచ్చేసింది వైలౌకే స్టిఫాన్. కుదురు యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు, వారు గ- పక్షిరాజు వలె పైకి ఎగురుదురు. యెషయా నలభై అధ్యాయం ముప్పై ఒకటో వచనం. గ- పక్షిరాజు ఏమో పక్షిరాజుకి తుఫాను వస్తుందని అతనికి సమాచారం ఆ తుఫాన్ రాకముందే పక్షిరాజుకి తెలుస్తుంది. పక్షిరాజు ఎత్తైన స్థలానికి వెళ్ళి తుఫాను కొర తుఫాను రాక కొరకు అతను వేచి ఉంటాడు. తుఫాన్ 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 రాగానే పక్షిరాజు తన రెక్కలు చాపి చాప్ చాపుతాడు. తుఫాను గాలి వల్ల అతను మరింత పైకి ఎగురుతాడు. ఆ- ఆ తుఫాను గాలి పక్షిరాజుకి మరింత పైకి ఎగరడానికి ఉపయోగపడుతుంది. కా- మన తుఫాన్ లాంటి సమస్యలే మన జీవితంలో ఎన్నో ఉంటాయి. బాధ, దుఃఖం, సంతోషం. వాటిని అధిగమించాలంటే మన ఆ, మనసు యొక్క విశ్వాసం దేవుని మీద ఉండాలి. తుఫాను మనల్ని అణగద్రొక్కడానికి కాదు, మన దేవుని యొక్క శక్తి వాటి కంటే మనల్ని పైకి లేవనెత్తును. వ్యాధి, దుఃఖం, అపజయం, విశ్వాసం, నిరాశ మొదలైన వాటిని తుఫాను వంటి సమస్యలు ఆయన మనను లేవనెత్తును. Praise Lord, God bless you.